Hello all, welcome to our channel. ఈరోజు చిన్న వ్లాగ్ చేయబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మనం చేసే డైలీ కుకింగ్ కానీ లేదంటే క్లీనింగ్ కానీ అది ఎలా డివైడ్ చేసుకోవాలి అనేది ఈ వ్లాగ్లో నేను ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకోబోతున్నానండి మీతో. జనరల్గా మనము కుక్ చేసిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా మెస్సీగా అయిపోతూ ఉంటుంది. మనం కుక్ చేసేటప్పుడే కొన్ని కొన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తే చాలా వరకు కూడా వర్క్ అనేది అదే టైంలో ఫినిష్ అయిపోతుంది. లేదు డిలే చేసామంటే మనకి కొంచెం వర్క్ అనేది అలా పెండింగ్లోనే ఉంటుందన్నమాట. అంటే సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. సపోజ్ మనం మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అంతా చాలా బాగుండాలి, చాలా ఫ్రెష్గా ఉండాలి అని మనకు అనిపిస్తే ఆ రోజు నైట్ మనం కొంచెం వర్క్ని ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. అంటే ప్రతిదీ కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, గ్యాస్ స్టవ్ కానీ, లేదంటే షింక్ కానీ, అంటే మనకి కుక్ చేసిన తర్వాత మనకి చాలా వరకు కిచెన్ వేర్ అంతా కూడా వాష్ చేయాల్సిన పని ఉంటుంది కదా. సో అవంతా కూడా ఫినిష్ చేయడానికి ట్రై చేసుకుంటే కనుక మార్నింగ్ లేచిన తర్వాత మనం చాలా రిఫ్రెష్గా ఫ్రెష్ మైండ్తో మన డేని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఎప్పుడైనా సరే మనం గిన్నెలు కడిగిన తర్వాత అలా వదిలేయకుండా ప్రతి ఐటెంని కూడా ఒక్కసారి క్లీన్ చేసేసుకుంటే అక్కడ కొంచెం డస్ట్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది, ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మనం వేసే డస్ట్ కూడా ఒక గిన్నె పెడుతూ ఉంటాం కదా, లైక్ నేనైతే ఎల్లో కలర్ది పెట్టాను చూసారు కదా. సో దాన్ని కూడా నేనైతే వాష్ చేసి పెడతాను. ఎందుకంటే అది మనం వాష్ చేయకుండా అలా కనుక వదిలేసామంటే షింక్ ఎంత వాష్ చేసినా సరే అది ఎంత మెస్సీగా కనపడుతుందంటే, సో దాన్ని కూడా వదలకుండా మనం క్లీన్ చేస్తూ ఉండాలి. మార్నింగ్ లేచి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళకి లేదంటే వర్కింగ్ ఉమెన్స్కి ఇలా నైటే కొంచెం వర్క్ని డిలే చేయకుండా కనుక మనం వర్క్ ఫినిష్ చేసుకున్నామంటే మార్నింగ్ లేచిన వెంటనే డే అనేది ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు అనమాట.
ఒక విషయం చెప్పనా మీకు, the secret of your future is hidden in your dailyroutine. అంటే మీ దినచర్యలోనే మీ భవిష్యత్తు రహస్యం దాగి ఉంది. అంటే మనం చేసే ప్రతి పనిలోని మనం స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యామంటే డెఫినెట్గా వర్క్ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చండి.
మన హౌస్ని ఎంత క్లీన్గా ఉంచుకున్నామో పాజిటివిటీ అనేది కూడా మనకి ఇంట్లో అలానే ఉంటుంది. మెస్ అంతా కూడా క్లియర్ చేసేసుకున్నామంటే మన డే అనేది చాలా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ని నైటే మనం కట్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా వర్క్ అనేది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.